Hi viewers, అది రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్. ప్రణయ్ అమృత దంపతులు లవ్ మ్యారేజ్. ఆసుపత్రి దగ్గరికి ఆమె అప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది అమృత. ప్రణయ్ ఆమెను ఆసుపత్రి తీసుకుని వెళ్ళాడు. ఒక్కసారిగా ప్రణయ్ మీద దాడి, ఘోరాతి ఘోరంగా నరికి చంపారు. ఎవరు వీళ్ళంతా అంటే సుభాష్ శర్మ, బీహార్ చెందినటువంటి సుపారీ బ్యాచ్. ఎవరు పెట్టారు ఇతన్ని అంటే ఏ వన్గా ఉన్నటువంటి మారుతిరావు. ఎవరు ఈ మారుతిరావు అంటే అమృత వాళ్ళ నాన్న. వాళ్ళు వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. బాగా డబ్బు సంపాదించాడు, ఒక్కనొక్క కూతురు గారాబంగా పెంచాడు. ఏది కోరితే అది ఆమెకి. మేబీ ఆ గారాబమో లేదన్నప్పుడు ఆ అమ్మాయి ఇండిపెండెంట్ నేచరు, మేజర్, పెళ్లి చేసుకుంది, నచ్చినట్టు వెళ్ళిపోయింది. అయితే అప్పుడు వీళ్ళిద్దరూ వచ్చేసి అదే మిర్యాలగూడలో తిరుగుతూ ఉండటం, వీళ్ళకి సంబంధించిన ఫోటోలు అవన్నీ ఇవన్నీ మొత్తం సోషల్ మీడియా పెడుతుండటం, దాంతో ఈ మారుతిరావు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఆయన సూటిపోయిన మాటలతో నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటే తట్టుకోలేక సుపారీ గ్యాంగ్ని పెట్టి ప్రణయ్ని చంపించాడు. ప్రణయ్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఇక ఆ తర్వాత యావత్ దేశం అంతా సెన్సేషన్ అయింది. ఆ మూమెంట్లో పాపం అమృత బాధ, ఫ్రస్ట్రేషన్ కొన్ని మాటలు మాట్లాడింది. సమాజం చాలా తక్కువ చేసి మాట్లాడారు. ఆ తర్వాత ఆమె రియలైజ్ అయింది, వాళ్ళ అమ్మను పరామర్శించింది. బట్ ఆస్తి నాకు అసలు ఏమొద్దని చెప్పింది. శాబాష్ అమృత అని అన్నారు. ఇప్పుడు ఏదో యూట్యూబర్గానే ఉంటూనో సమ్ ఏదో చేసుకుంటూ హ్యాపీగా తన లైఫ్ తను లీడ్ చేసుకుంటూ పోతా ఉంది. మొన్న ఆ మధ్య కూడా ఎవరు ఆమె గురించి తప్పుగా మాట్లాడితే ఏకంగా వాళ్ళ మీద కేసు కూడా ఏవో నమోదైనట్టు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, ఇందులో ఏ వన్గా ఉంది మారుతిరావు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో బెయిల్ వచ్చింది. రెండు వేల ఇరవైలో ఖైరతాబాద్లోని ఆర్యవైశ్య వాళ్ళ సత్రం లాంటిదా లేదన్నప్పుడు సమ్ హాల్ లాంటిది ఉంటే ఆ పాప ఆడ స్టే చేస్తూ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఏ వన్ చనిపోయాడు. ఏ సెవెన్ మారుతిరావు డ్రైవరు. విచారణ చేస్తున్న మూమెంట్లో అతను తప్పేం లేదు, అసలు ఈ కేసు సంబంధం లేదనుకున్నారు. Then అతను తీసేశారు. Then remaining వాళ్ళకి పలు సందర్భాలు ఇక బెయిల్ వచ్చాయి. బట్ ఏ టూగా ఉన్నటువంటి మెయిన్ కిల్లర్ ఎవరైతే ఉన్నారో సుభాష్ శర్మ, అతను బెయిల్ ఇవ్వద్దని చెప్పేసి పోలీసులు కోర్టులకు వెళ్ళారు. Then bail ఇవ్వాలి. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మొత్తానికి high court through bail sanction అయింది. ఇక లోయర్ కోర్టుకు సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు కాబట్టి మూడు షూరిటీలు సబ్మిట్ చేయబాబు అని చెప్పేసి అన్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ కేతనపల్లికి చెందినటువంటి సైదులు, మల్లేష్ అండ్ దేవయ్య వీళ్ళు ముగ్గురు ఏం చేశారు, సుభాష్ శర్మ లాయర్ తరఫున తెలుసుకుని ఇదంతా మూడు దొంగ షూరిటీలు రెడీ చేశారు, పూచికత్తులు. ఏ రకంగా స్టాంప్ పేపర్ రిమైనింగ్ మొత్తం కల్తీ, డూప్లికేట్ అన్నట్టు స్టాంపులు అవన్నీ కోర్టుకి ఇచ్చారు.
మామూలుగా జనరల్గా షూరిటీలు ఏమైనా ఇచ్చినప్పుడు ఒకసారి క్రాస్ చెక్ అని చెప్తారు. అలా చెప్తే చూస్తే ఉంటే ఫేక్ అని తెలియదు. సో ఒక్కసారిగా న్యూస్ నేను చూసి షాక్ అయ్యాం. మారుతిరావు చనిపోయాడు, చంపినోడు జైల్లోనే ఉన్నాడు, ఈ అమ్మాయి అమృత తన లైఫ్ తను లీడ్ చేస్తుంది, ఎవరిని పెళ్లి కూడా చేసుకున్నారు, తన బాబు తన లైఫ్ అన్నట్టుగా ఉంది. అండ్ మోడర్న్ డ్రెస్సులు కావచ్చు, లేదన్నప్పుడు కాస్మెటిక్స్ కావచ్చు, సమ్ ఏవైతే ప్రమోషన్ చేసుకుంటూనో తన లైఫ్ తను లీడ్ చేసుకుంటూ వెళ్తుంది. ఈ మంటే తన గురించి తప్పుగా మాట్లాడిన వారి మీద కూడా ఆల్రెడీ మన కేసులు కూడా అయినాయి. అకస్మాత్ మరలి ఈ కే ఈ కేసు ట్విస్ట్ ఏంటి అబ్బా నేను చెక్ చేస్తే చంపినోడు వచ్చేసి దొంగ షూరిటీలు పెట్టి బయటకు వచ్చాడంటే మామూలుగానే కోర్టులోంచి బయటపెట్టాలంటే వాళ్ళు నానా ఇబ్బంది పడాలి. కోర్టు ఓకే ఎల్రా బాబు అని చెప్పినప్పుడు, షూరిటీలు పెట్టరా అన్నప్పుడు అవైనా జెన్యున్గా పెట్టుకోవాలి కదా. ట్విస్ట్ ఎంత ముందు సైజులు అనేవాడు ఉన్నాడే, దొంగ పూచికత్తులు ఇచ్చున్నాడే, వాడి మీద దాదాపు గతంలో ఇటువంటి ఇరవై ఒక్క కేసులు ఉన్నాయంట. నేను గతంలో కూడా చెప్పి మీకు గుర్తుందా? ఒక కేసు గురించి మనం మాట్లాడుతున్నప్పుడు అందులో ఎక్యూజ్డ్ వస్తే వీడి మీద గతంలో కేసులు ఉన్నాయి, వీడు ఇంతకుముందే చంపే ఉన్నాడు, వీడు రీసెంట్గా బయటకు వచ్చాడు, ఇటువంటి వింటున్నప్పుడు నాకు అనిపించింది వీళ్ళు మారరా, లేదంటే చట్టాలు వచ్చేసి అంత లొసుగులు ఉన్నాయి అందులో అని చెప్పేసి అనిపిస్తా ఉంది. సో మొత్తంగా ఆఫ్టర్ లాంగ్ టైం ఈ కేసుకు సంబంధించి మరలా వార్తల్లోకి వచ్చింది ఏంటంటే, మెయిన్ వాడు ఎవడైతే ఉన్నాడు ఏ టూగా సుభాష్ శర్మ అనేవాడు చంపినవాడు బయటికి రావడానికి ఉన్న అవకాశాన్ని కూడా అవతలటువంటి వాళ్ళు మిస్యూజ్ చేశారు. మొత్తాన్ని మరలా తీసుకెళ్లి లోపల అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీవ్రకు లోపల వేసేసారు.